నమస్తే. జూలై 28వ తారీఖున చాలా ముఖ్యమైన రోజు. ఎందుకు అంటే ఆ రోజు సంకష్టహర చతుర్థి. అయితే ఈసారి వచ్చే సంకష్టహర చతుర్దశి ఇంకొక విశిష్టతతో కూడి వస్తుంది. అదేంటంటే దుర్వా గణపతి వ్రతం అని చెప్తూ ఉంటారు. దుర్వా గణపతి వ్రతం అంటే ఎందుకు వచ్చింది, అసలు ఆ రోజున ఏం చేసుకుంటే బాగుంటుంది అని మనం తెలుసుకుందాం. ఎవరైతే గనక పనులు స్టార్ట్ చేసి మధ్యలో ఆటంకాలు వచ్చేసి చివరి వరకు సక్సెస్ఫుల్గా ముగించకుండా ఉంటారో వాళ్ళంతా ఈ రోజున జరుపుకోవడం చాలా ముఖ్యము, విశేషత. రెండోది, కొంతమంది మనం చూస్తూ ఉంటాం, వీళ్ళకి సాఫ్ట్వేర్ జాబ్లు ఉంటాయి, చాలా టైట్గా ఉంటుంది. కొంతమంది యూఎస్లో ఉండి ఉంటారు, కొంతమంది ఫారిన్ కంట్రీస్లో ఉండి ఉంటారు. వాళ్ళు H1B visa కానివ్వండి, లేదంటే చాలా జాబ్కు చాలా టైట్గా ఉండి ఇబ్బంది పడిపోతూ ఉంటారు అనమాట. ఇలా వాళ్ళకి అనుకున్న పని మధ్యలో వచ్చి అక్కడి నుంచి ఆగిపోకుండా ఇంకా సక్సెస్ఫుల్గా ముందుకెళ్ళటానికి ఈ రోజున సద్వినియోగం చేసుకోండి. ఈరోజు మీరు చేయాల్సింది రెండే రెండు పనులు. ఒకటి, గణపతికి సంబంధించిన 21 నామాలతోటి రెండు రెండు గరికలు తీసుకొని గణపతిని పూజ చేయండి. అంటే 21 గణపతికి నామాలు అంటే అవి మీకు పీడిఎఫ్లో కింద ఇస్తాను, లేదంటే డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఈ నామాలు చదువుతూ ప్రతి నామానికి రెండు రెండు గరికలు సమర్పించండి. అంతేకాకుండా 21 ఉండ్రాలను కూడా నైవేద్యంగా సమర్పించండి. ఇలా గనక చేస్తే ఆ రోజున అది మనకి శ్రావణ మాసంలో వచ్చే ఫస్ట్ పండగ అని చెప్పుకోవాలి, దుర్వా గణపతి వ్రతం అని చెప్పుకోవాలి, ఆ రోజున సంకష్టహర చతుర్థి అని కూడా మనం చెప్పుకోవాలి. ఇంత మూడు ముఖ్యమైన విశేషాలు కలిగిన ఈ రోజు గనక మీరు గణపతిని ఇందాక చెప్పిన విధంగా గనక పూజ చేస్తే, చాలా సింపుల్, 5 మినిట్స్లో అయిపోయే పూజ గనక మీరు చేస్తే మీకేం కలుగుతుంది? ఫస్ట్ మీకు బుద్ధి, అంటే మీకు మీ పని చాలా ఇంటెలిజెంట్గా చేసుకునే సామర్థ్యం వస్తుంది. అంతేకాకుండా మీకు సిద్ధి, అనుకున్న పని ఎక్కడైనా ఆటంకాలు ఉంటే ఈ ఆటంకాలన్నీ తొలగిపోయి సిద్ధి వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. వృద్ధి, డెవలప్మెంట్ వచ్చేస్తుంది. మీకు ఉన్న స్టాగ్నేటెడ్ ఉన్న పొజిషన్ నుంచి ఆటంకాలన్నీ తొలగిపోయి వృద్ధి వచ్చేస్తుంది. ఫైనల్గా అందరికీ సిద్ధి వచ్చేస్తుంది, అంటే సక్సెస్ వచ్చేస్తుంది అనమాట. అంటే మీకు ఏదైనా గనక ఆటంకాలు ఉండి మధ్యలో పనులు గనక ముందుకు వెళ్ళకుండా ఉంటే గనక ఈ 28వ తారీఖున మిస్ కాకుండా ఇందాక చెప్పిన విధంగా చేసుకోండి. అయితే ముగించే ముందు ఈ రోజుని దుర్వా గణపతి వ్రతం అని ఎందుకు అంటారంటే, మనకి పురాణాల్లో ఒక కథ ఉంది. యముడికి ఒక కొడుకు ఉంటాడండి, అతని పేరు అనలాసురుడు. ఇతను అగ్నితత్వం కలిగి ఉండటంతో ఇతని నుంచి వచ్చే అగ్ని వల్ల సమస్త లోకాలు ఇబ్బంది పడిపోతూ ఉంటారనమాట. అయితే ఈ బాధను తీర్చడానికి మనకి ఇంద్రుడు గణపతిని ప్రార్థించటం వల్ల గణపతి అనలాసురుణ్ణి బొటనవేలుతో చింపి అతనిని నోట్లో వేసుకొని మింగేస్తాడు, బొజ్జలో కడుపులోకి వెళ్ళిపోతాడు. అయితే అతని అగ్నితత్వం కలిగి ఉన్న అనలాసురుడు అతని యొక్క ప్రభావంతో గణపతి యొక్క గర్భంలోకి విపరీతమైన మంటలు వచ్చేస్తూ ఉంటాయి అన్నమాట. అయితే ఈ మంటలను ఏ విధంగా తగ్గుతాయి అని కనుక దేవతలందరూ ఆలోచించుకుంటే అప్పుడు శివుడు వీళ్ళకి ఒక సలహా ఇస్తాడు, దుర్వాలతో గణపతిని కనుక పూజిస్తే ఈ మంటలు తగ్గిపోతాయి అని చెప్పేసి. అప్పుడు దేవతలంతా 21 గరికలు తీసుకొచ్చేసి గణపతిని పూజ చేయంగానే అతని యొక్క కడుపులో ఉన్న అలనాసురుని వల్ల వచ్చిన మంటలన్నీ తగ్గిపోయి అతనికి సామాన్యంగా నార్మల్గా అయిపోతారు. అందుకని చెప్పి ఆ రోజు నుంచి గణపతిని దుర్వాలతో గనక పూజిస్తే అనుకున్న పనులన్నీ సిద్ధిస్తాయి, చక్కగా విజయం సాధిస్తుంది. మీ గనక సిద్ధి, బుద్ధి, వృద్ధి, సిద్ధి కావాలనుకుంటే, లక్ష్మీదేవి కావాలనుకుంటే 28వ తారీఖు జులైన శ్రావణ మాసం తర్వాత వచ్చే ఫస్ట్ పండగని చాలా సింపుల్గా భక్తి శ్రద్ధలతో గనక జరుపుకుంటే మీకున్న కష్టాలను తొలగిపోయి చక్కగా వృద్ధిలోకి వస్తారని చెప్పేసి నేను కోరుకుంటున్నాను. ఈ అవకాశాన్ని ప్రతి ఒక్కరు సద్వినియోగం చేసుకోవాలని కోరుకుంటున్నాను. నమస్తే.